nirmal జిల్లా పెరికపల్లిలో ఎస్సీ రిజర్వేషన్ ను కేటాయించారు. ఎస్సీలు లేని చోట ఎస్సీ రిజర్వేషన్ కేటాయించడంపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. రిజర్వేషన్లు మార్చాలని డిమాండ్ చేశారు. పెరికపల్లిలో మొత్తం ఐదు వందల యాభై నాలుగు మంది ఓటర్లున్నారు. అయితే ఎస్సీలు లేకపోవడంతో ఎవరూ కూడా నామినేషన్ వేయలేదు. ఈ నేపథ్యంలో గ్రామ పరిస్థితి ఆందోళనకరంగా మారింది.
దస్రాద్ మండలంలోని పెరకపల్లి గ్రామంలో ఐదు వందల యాభై నాలుగు ఓటర్స్ ఉంటారు. అందులో మూడు ఓట్లు మాత్రం ఎస్టీకి ఎస్టీ ఉన్నాయి. ఇలాంటి గ్రామాన్ని ఎస్సీ సర్పంచ్గా కేటాయించి రెండు వార్డులను కూడా ఎస్సీ వార్డులుగా కేటాయించారు. దీని మీద కలెక్టర్ గారికి ఊరు గ్రామస్తులు అందరం పోయి పెద్ద ఎత్తున ధర్నా చేసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అప్పుడు వారు ఆలోచించి మరి పై అధికారులకు చెప్పి దాన్ని నిర్ణయం తీసుకుంటామని చెప్పిండ్రు. మరి మొన్న కూడా చేంజ్ అయిన దాంట్లో యథావిధిగా అవే రిజర్వేషన్లు వచ్చినాయి. ఆ సర్పంచ్ స్థానం ఎస్సీకే ఉన్నది, రెండు వార్డులు కూడా ఎస్సీకే ఉన్నాయి. ఏవైతే ఐదు ఆరు ఉన్నాయో ఆరు బీసీలే ఉన్నాయో అవి మొన్న నామినేషన్లు వేసిండ్రు. ఇప్పటికి కూడా అధికారులు ఈ ఎస్సీ స్థానాన్ని క్యాన్సిల్ చేసి బీసీలకు ఇచ్చి ఆ రెండు వార్డులను కూడా బీసీలకు ఇవ్వాలని గ్రామస్తులందరూ.